నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో జూన్ మాస గోచార ఫలితాలు మిధున రాశి వారికి. అయితే ఈ మిధున రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయంటే కనుక రాశిలో గురు సంచారం జరుగుతుంది. అంత రాశిలోనే గురు సంచారం అంత అనుకూలం కాదు, అనుకూలంగా లేడు, గురు బలం తక్కువగా ఉంటుంది. ఇక బుధుడు కూడా ఏడు నుండి ఇరవై రెండు వరకు సంచారం చేస్తాడు ఈ రాశిలో, అంత అనుకూలం కాదు. ఇక ఇరవై మూడు నుండి కర్కాటకంలో సంచారం చేస్తాడు. లాస్ట్ వారం అనుకూలం, ఈ వారం బుధుడు లాస్ట్ మూడు వారాలు అనుకూలంగా లేడు. ఇది ద్వితీయంలో కుజుడు ఆరు వరకు సంచారం చేస్తాడు, అనుకూలంగా ఉండడు ఆరు వరకు కూడా. అయితే ఏడు నుండి కుజుడు సింహరాశిలో తృతీయంలో అనుకూలంగా ఉంటాడు, మూడు వారాల పాటు బాగుండు, మంచి యోగిస్తాడు. అయితే తృతీయంలోనే కేతువు కూడా సంచరిస్తాడు ఈ మాసం అంతా. కొన్ కొన్ని విషయాలకి అనుకూలమే, కానీ కుజ కేతువుల యుతి మాత్రం కొన్ని విషయాలకి ప్రతికూలంగా ఉంటుంది ఈ సంచారంలో తృతీయంలో. ఇక కుజునితో యుతితో కాకుండా విడిగా కేతువు తృతీయంలో అనుకూలంగానే ఉంటుంది కొన్ని విషయాలకి. అయితే నవమంలో రాహు అంత అనుకూలం కాదు, దశమంలో శని అనుకూలంగా లేడు. ఇక లాభస్థానంలో శుక్రుడు మాత్రం ఇరవై తొమ్మిది వరకు సంచరిస్తాడు, చాలా అనుకూలంగా ఉంటాడు శుక్రుడు. అయితే ముప్పైన వ్యయంలో సంచారం చేస్తాడు, ముప్పైన రాశి మారతం జరుగుతుంది. ఇక రవి వ్యయంలో పన్నెండు వరకు పదిహేను వరకు సంచరించి సంచరిస్తాడు కాబట్టి వ్యయంలో రవి అనుకూలం కాదు. అలాగే పదిహేను నుండి రాశిలో సంచరిస్తాడు, అది కూడా అంత అనుకూలం కాదు. రవి రవి సంచారం పూర్తిగా ప్రతికూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇవి గ్రహాల స్థితిగతులు, అనుకూలతలు, ప్రతికూలతలు గ్రహాలకు సంబంధించి. అయితే మేజర్గా గ్రహాలు అన్నీ చాలా వరకు ప్రతికూలంగా ఉన్నాయి. శుక్రుడు, కేతువు, కుజుడు, చివరి వారంలో బుధుడు అనుకూలిస్తున్నారు. ఇక వీరి మీదనే ఆధారం అయితే కొంత సానుకూల ఫలితాలే కొంతవరకు కొంతవరకు ఆశించవచ్చు. ఇక విషయాల్లోకి వెళ్తే కనుక విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇరవై తొమ్మిది వరకు పంచమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు. శుక్రుడు విద్యాధి విద్యానికి అనుకూలమే.
అయితే వీరి వీరి అధ్యయనాలకి ప్రాధాన్యత ఇవ్వడానికి వీరిని ఎక్కువగా విద్యార్థుల్ని శుక్రుడు ప్రోత్సహిస్తాడు ఈ మాసంలో అనేది చెప్పవచ్చు. ఎందుకు లాభస్థానంలో కూడా ఉన్నాడు శుక్రుడు, కూడా విద్యకి అనుకూలం. ఇక్కడున్న శుక్రుడు చంద్ర దృష్టి, వీరి దృష్టి ఎక్కువగా కూడా చదువులపైనే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రోత్సాహం వల్ల వీరు వేరే దృష్టి మరలకుండా వీరి దృష్టి చదువుల మీద ఉంచగలుగుతారు. ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞానాన్ని గ్రహించే సామర్థ్యం పెరుగుతుంది ఈ సమయంలో. ఈ మాసమంతా కూడా విద్యార్థులకైతే బాగుంది. అయితే విదేశీ విద్యకి, అక్కడ చదువుకున్న విద్యార్థులకి, ఉన్నత విద్యార్థులకి కూడా బాగా రాణించేది కనిపిస్తుంది. ఇక విదేశీ విద్య కోరుకునేవారు కూడా విజయవంతం అవుతారు. ఈ మాసంలో మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పవచ్చు. అవకాశాలు ఉంటాయి. విదేశీ విద్య కోరుకునే వారికి కూడా ఉన్నత విద్యకి అవకాశం ఉంది. అయితే ఈ వారం ఈ మాసంలో వీరికి గౌరవ మర్యాదలు అయితే లభించేది ఉంటుంది. అది సంబంధాలను అయితే కనుక ఆహ్లాదకరంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి వీరు. దానికోసం వివాదాలు విడనాడాలి విడనాడాల్సి ఉంటుంది. అయితే ఫలితంగా కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతకై ప్రయత్నించాలి ఈ మాసంలో వీరు. అంటే వివాదాలు విడుకుంటే సంబంధాలు మెరుగవుతాయి కాబట్టి వాటిని దూరంగా ఉంచాలి. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. కలిసి ప్రయాణాలు చేసేది ఉంటారు. ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడతారు ఒకరికొకరు. వీరు సంబంధాన్ని మరింత మెరుగ్గా చేయడానికి కూడా ప్రయత్నపూర్వక చర్యల భాగంలో కలిసి తిరుగుతారు, షాపింగ్లు చేస్తాం వంటి కార్యకలాపాల్లో నిమగ్నమవుతారు. ఈ మాసంలో వారికి అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు. పెళ్లి దాకా కూడా వీరి ప్రేమను తీసుకువెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక అవివాహితులకి వివాహ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో అయితే కనుక నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. కిందటి మాసం కంటే కూడా మెరుగ్గానే ఉంటుంది అని సూచించవచ్చు. ఈ బాసుతో అయితే ఈ మాసం చివరి వారంలో కొద్దిగా సమస్యలు తల ఎత్తేది కనిపిస్తుంది. బాసుతో ఇబ్బంది రావచ్చు. సమాజ గౌరవం కూడా చివరి వారంలో ప్రమాదంలో పడవచ్చు అనేది సూచిస్తుంది. అయితే కొత్త ప్రయత్నాలలో మాత్రం వీళ్ళు విజయం సాధించేది ఉంటుంది. ఏదైనా కొత్తగా తలపెట్టిన వాటిల్లో ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నది కాకుండా వినూత్నంగా కొత్తగా ప్రయత్నించేదానికి విజయాలు సాధిస్తారు. బాగానే ఉంటుంది. ఓవరాల్గా అయితే ఉద్యోగాలకి, వృత్తి వ్యాపారాలకి కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది, సంతృప్తికరంగానే ఉంటుంది ఉద్యోగాలకైతే కనుక. అయితే బదిలీలకి అవకాశం ఉండొచ్చు అనేది కనిపిస్తుంది.
ఇక వ్యాపారస్తులు లాభాలతో సంతృప్తిగా కొంతవరకు సజావుగా ఉండేది ఉన్నా ముఖ్యంగా మోడలింగ్ పరిశ్రమలోని వారికైతే ఇది మంచి అద్భుతమైన సమయం అని చెప్పచ్చు. కుటుంబంలో సంతానం కోసం ఎదురు చూస్తుంటే కనుక శుభవార్త వినవచ్చు. జూన్ ఏడు తర్వాత అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జూన్ ఏడు లోప కొంత అంత అవకాశం లేదు. కుజుడు ద్వితీయంలో ఉంటాడు కాబట్టి, ద్వితీయం నుంచి పంచమాన్ని చూస్తాడు కాబట్టి. అయితే కుటుంబంలో సంతానం కోసం శుభవార్తలు వినేది కూడా ఉంది ఈ మాసంలో. జీవిత భాగస్వామితో మంచి సంబంధాలకై జూన్ పదిహేను తర్వాత ఎక్కువగా వీరు ప్రయత్నించాలి సఖ్యత కోసం. అయితే వ్యాపార భాగస్వాముల మధ్య కూడా తగాదాలు, అపార్థాలు కలిగేదానికి ఆస్కారం కనిపిస్తుంది. అయితే ఈ విషయాల్లో వీరు జాగ్రత్త తీసుకోవాలి ఈ భాగస్వామ్యాలకి. ఇక జూన్ పదిహేను వరకు అయితే కనుక ఖర్చులు బాగానే ఉంటాయి అనేది సూచిస్తుంది. ఎందుకంటే ఎంత శుక్రుడు లాభంలో ఉన్న ఆదాయాన్ని ఇచ్చిన శుక్రుడు పాపార్గళం చెంది ఉంటాడు కాబట్టి కొంత ఫలితం తగ్గవచ్చు. అదే కాదు, అదే సమయంలో ఆదాయం ఉన్న రవి ఖర్చులను సూచిస్తున్నాడు వ్యయంలో. ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది జూన్ పదిహేను వరకు అయితే ముఖ్యంగా. ఇక ఈ వ్యయంలో రవి ఉన్నప్పుడు ఏంటంటే ఏ జాతకులకైనా సరే వ్యయంలో రవి ఉన్నప్పుడు పూజలు చేయటం, ఆలయ దర్శనాలు చేయటం కూడా వీరికి ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఆ ఆ గ్రహానికి సంబంధించి కారకత్వాలు అనేది శాస్త్రంలో చెప్పబడింది. ఇక అయితే తోబుట్టువులతో సంబంధాలకి కొంచెం బ్రేకప్ కనిపిస్తుంది. ఎందుకంటే తృతీయంలో కుజకేతు సంయోగం విడిపోవటం లేదా విభేదాలకి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతా తృతీయంలో విడివిడిగా కారకత్వాలకి అనుకూలం ఉన్న ఈ రెండు కలయికలకి మాత్రం తృతీయం అంటే అన్నదమ్ములు, తోబుట్టువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు వీరందరూ వస్తారు కాబట్టి వీరి విషయం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతగా అపార్థాలకి వివాదాలకి దూరంగా ఉండాలి కొంతకాలం అయితే. ఎందుకంటే సంబంధాలు చెడిపోకుండా ఉండాలి అంటే ఈ విషయాన్ని గమనింపులో పెట్టుకున్న వారు ప్రయత్నిస్తారు కూడా. ఇక ఆరోగ్యపరంగా సమస్యలు తల ఎత్తేదిగా కనిపిస్తుంది ఈ మాసంలో. కంటి సమస్య, బీపీ లాంటి రక్త సంబంధిత కలుషితాలు అనుభవించేదిగా కనిపిస్తుంది ఎక్కువగా. అయితే అదే కాదు, కీళ్ల నొప్పులు, నరాలకు సంబంధించిన సమస్యల కోసం కూడా చర్యలు తీసుకోవాలి. సూచనలున్న వెంటనే చికిత్స తీసుకోవడం లాంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అశ్రద్ధ చేయకూడదు వీరు ఎంతైనా. ఇది చాలా ముఖ్యం అని గమనింపులో ఉంచుకోండి.
అలాగే వ్యాయామం పైన కూడా దృష్టి పెట్టండి, కొంత ప్రయోజనం ఉంటుంది. శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎంతైనా జాగ్రత్త ఆరోగ్యం విషయాలకి అని గోచారం సూచిస్తుంది. జన్మరాశిలోనే గురువు పదిహేను జూన్ నుండి కూడా రవి కూడా సంచరిస్తున్నాడు. ద్వితీయంలో కుజుడు ఆరు వరకు కూడా ఉంటున్నాడు. కాబట్టి ఆరోగ్య విషయాలకైతే వీళ్ళు తగు జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇక అంటే అంత భయపడాల్సిందేమీ లేదు. త్వరితగతిన రికవరీ ఉంటుంది వీరికి ఏది ఉన్నా కానీ. కానీ రొటీన్గా బాధలు పడేవి చిన్న చిన్నవే, అవి రోజులుగా ఉన్నవి చిన్నవే కానీ బాధింపబడేవిగా రోజువారీగా అనుభవించేది ఉంటుంది అనేది సూచిస్తున్నాయి గ్రహ గోచారాలు. ఇక వీరు శనివారం రోజున శనికి పరిహారం చేసుకోదగ్గ పరిహారం, ఇక సూర్యారాధన, గురు ఆరాధన చేసిన శ్రేయస్కరం. ఈ చెప్పదగిన సూచనలు. ఇది ఈ మిధున రాశి వారికి మిశ్రమంగానే కనిపిస్తుంది. అంత ప్రతికూలతలు అంత మరి అనుకూలతలు లేకుండా మిశ్రమంగా ఉంది అనేది చెప్పవచ్చు. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.